అందరికీ ప్రైజ్ the lord అండి. ఈరోజు మనం ఆదికాండము ఐదవ అధ్యాయము ఒకటి నుండి ముప్పై రెండవ వచనం వరకు చదువుకుందాం. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను. మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను. షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. షేతు నూట ఐదేండ్లు బ్రతికి ఏనోషును కనెను. ఏనోషును కనిన తరువాత షేతు ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. షేతు బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల పన్నెండేండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. ఏనోషు తొంభై సంవత్సరములు బ్రతికి కేయినానును కనెను. కేయినానును కనిన తరువాత ఏనోషు ఎనిమిది వందల పదునైదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఏనోషు దినములన్నీయు తొమ్మిది వందల ఐదేండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. కేయినాను డెబ్బది ఏండ్లు బ్రతికి మహలలేలును కనెను. మహలలేలును కనిన తరువాత కేయినాను ఎనిమిది వందల నలభై ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. కేయినాను దినములన్నీయు తొమ్మిది వందల పది ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. మహలలేలు అరవై ఐదేండ్లు బ్రతికి యెరెదును కనెను. యెరెదును కనిన తరువాత మహలలేలు ఎనిమిది వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మహలలేలు దినములన్నీయు ఎనిమిది వందల తొంభై ఐదేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. యెరెదు నూట అరవై రెండేండ్లు బ్రతికి హనోకును కనెను. హనోకును కనిన తరువాత యెరెదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. యెరెదు దినములన్నీయు తొమ్మిది వందల అరవై రెండేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. హనోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీ మూడు వందల అరవై ఐదేండ్లు.
హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడతన్ని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. మెతూషెల నూట ఎనభది ఏడేండ్లు బ్రతికి లెమెకును కనెను. మెతూషెల లెమెకును కనిన తరువాత ఏడు వందల ఎనభది రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషెల దినములన్నీయు తొమ్మిది వందల అరవది తొమ్మిది ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. లెమెకు నూట ఎనభది రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని, భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకుని అతనికి నోవాహు అను పేరు పెట్టెను. లెమెకు నోవాహును కనిన తరువాత ఏనూట తొంభది ఐదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లెమెకు దినములన్నీయు ఏడు వందల డెబ్బది ఏడేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. నోవాహు ఐదు వందల ఏండ్లు గలవాడై షేమును హామును యాపెతును కనెను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.